Hello friends, welcome back to our channel 1 gram gold. ఈరోజు ఈ వీడియోలో అయితే టోటల్గా beads కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి. మీకు మ్యానుఫ్యాక్చరర్స్ చెప్పాలంటే మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైజెస్ అనొచ్చు అన్నీ కూడాను. బ్లాక్ beads అండి, బ్లాక్ beads లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ ఉంటుంది, 20 ఇంచెస్ ఉంటుంది. నేను మీకు డిస్ప్లే స్టాండ్ కూడా వేసి చూపిస్తాను. ఇలా వస్తుంది, 20 ఇంచెస్ ఉంటుంది, 20 ఇంచెస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి లాకెట్ వచ్చేసి గోల్డ్ పాలిష్ అండి, గోల్డ్ పాలిష్ వస్తుంది లాకెట్. లక్ష్మీ అమ్మవారి ఇక్కడ అంకర్స్ వచ్చాయి, అంకర్స్ వచ్చాయి. 20 ఇంచెస్ ఉంటుంది లెంత్. కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి Venkateswara locket, Venkateswara locket with ear రింగ్స్తో అండి. లాకెట్ మెహందీ పాలిష్తో వస్తుంది. లాకెట్ ఇంకా ఇయర్ రింగ్స్ అయితే మనకి మెహందీ పాలిష్లో వస్తాయి. మీకు వెనకాల beads వద్దనుకొని ఓన్లీ లాకెట్స్ ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా ఇస్తాము. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 ఫ్రీ షిప్పింగ్. beads కూడా కావాలి అనుకుంటే 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. దీని లెంత్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ వస్తుందండి. హైడ్రో beads అన్నమాట, 18 ఇంచెస్ వస్తుంది. విత్ అడ్జస్టబుల్ చైన్ వస్తుంది. 18 inches chain, 18 ఇంచెస్ beads తో locket with earrings, mehndi polish అండి. 18 ఇంచెస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి కంప్లీట్ సెట్ మనకి 700 ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. 700 ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. లెంత్ చూడొచ్చు, 18 ఇంచెస్ వస్తుంది మనకి. 18 ఇంచెస్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి విక్టోరియన్ పాలిష్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, Victorian polish with Mona Lisa beads, glass beads అండి. ఇవి రూబీ కలర్లో వచ్చాయి. మెహందీ పాలిష్, బ్లాక్ పాలిష్ అండి ఇది. Sorry, Victorian polish, black polish, glass beads అండి ఇవి. Glass beads with ear rings, big size ear rings అండి. అంకర్ స్టోన్తో వస్తుంది, సారీ కుందన్ స్టోన్తో వస్తుంది. Locket with earrings with beads 22 inches ఉంటుందండి ఇది. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ ఇలా వస్తుంది, క్లియర్గా చూడండి. కుందన్ స్టోన్తో విక్టోరియన్లో బ్లాక్ పాలిష్ అండి ఇది. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్. గ్లాస్ beads అండి ఇవి. 1050 free shipping, 1050 free shipping. Next item ఇది కూడా విక్టోరియన్ పాలిష్లో, ఇది కూడా విక్టోరియన్ పాలిష్లో వచ్చింది. ఇది కూడా 22 ఇంచెస్ ఉంటుందండి విత్ ఇయర్ రింగ్స్తో, with earrings locket with earrings Victorian పాలిష్తో వస్తాయి. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ ఉంటుందండి. 22 ఇంచెస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 free shipping, only 950 free shipping. Victorian పాలిష్తో వస్తుంది ఇది కూడా, బ్లాక్ పాలిష్. 950 free shipping. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ అండి ఓన్లీ.
మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే మేము డిస్పాచ్ చేసేసి మీకు ట్రాక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. వితౌట్ ఇయర్ రింగ్స్ ఇది ప్రీమియం matt లో వస్తుంది. లాకెట్ వచ్చేసి లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ ఉంటుందండి. 24 ఇంచెస్ ఉంటుంది. నేను లెంత్ కూడా చూపిస్తాను, ఒక నిమిషం. 24 ఇంచెస్ వస్తుంది లెంత్. 24 ఇంచెస్ వస్తుందండి లెంత్. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 690 free shipping. 690 free shipping. Sorry 590 free shipping అండి. 590 free shipping. 590 free shipping. Ear rings లేవండి, వితౌట్ ఇయర్ రింగ్స్తో 590 ఫ్రీ షిప్పింగ్. 24 ఇంచెస్ వస్తుంది లెంత్ వచ్చేసి. నెక్స్ట్ ఇది అమ్మవారి లాకెట్ అండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. గోల్డ్ పాలిష్లో వస్తుంది. Big size locket, hydro beads, ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ ఉంటుంది. 22 ఇంచెస్ సూపర్ క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. 22 ఇంచెస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అయితే లేవు. 650 free shipping. Order place చేసుకునే విధానం వచ్చేసి నేను వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఏ ఐటెం నచ్చి ఆ ఐటెం మీరు పర్చేస్ చేయాలనుకుంటే అది ప్రైస్తో ప్రైజెస్ అన్నీ కూడా నేను చెప్తున్నాను కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. అవైలబుల్గా ఉంటే యూపీఐ ద్వారా మనీ పంపాల్సి ఉంటుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న నెక్స్ట్ డేనే మేము డిస్పాచ్ చేసేసి ట్రాక్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వితిన్ 4-5 డేస్లో మీకు సెట్స్ అనేవి వచ్చేస్తాయి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా లేదు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్, ఇది కంప్లీట్గా గోల్డ్ పాలిష్ అండి, అంకర్ స్టోన్స్తో ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుందండి. ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చాయి. దీని లెంత్ వచ్చేసి 24 ఉంటుందండి length without ear rings. Ear rings లేవు దీనికి కూడాను, ఈ సెట్ కూడా ఇయర్ రింగ్స్ లేవు. 24 ఇంచెస్ ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి, 750 ఫ్రీ షిప్పింగ్. క్లియర్గా చూడొచ్చు, 750 ఫ్రీ షిప్పింగ్. ఇది ఇందాక చూపించాను కదా 590 ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేసి, దాంట్లో ఇంకో కలర్ అండి, pink colour, same to same 24 inches ఉంటుంది. 590 free shipping, 590 free shipping. అలాగే నెక్స్ట్ వచ్చిన ఐటమ్ వచ్చేసి రాధాకృష్ణ లాకెట్, మీడియం సైజులో ఉంటుంది. Radhakrishna locket with beads, hydro beads అండి ఇవి. ఈ లాకెట్లో మీకు ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలన్నా కూడా మేము వేసిస్తాము. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఈ కలర్ అయితే వేసి చూపిస్తున్నాను. గోల్డ్ పాలిష్ అండి ఇదంతా కూడాను, కలర్ అయితే పోవడం అట్లా ఉండదు. రాధాకృష్ణ లాకెట్ విత్ బీడ్స్తో 450 ఫ్రీ షిప్పింగ్ అండి, 450 ఫ్రీ షిప్పింగ్. 18 ఇంచెస్ వస్తుంది చైన్, 18 ఇంచెస్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసిస్తాము. లేదు ఓన్లీ లాకెట్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. లాకెట్ కాస్ట్ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్, 250 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది కంటి టైప్ అండి, ప్రీమియం matt లో వస్తుంది. ప్రీమియం matt లో లాకెట్ అయితే చిన్నగా వచ్చింది. లాకెట్ టైపే మనకు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు, స్టడ్స్ టైప్ వస్తాయి. ఇక్కడ వైట్ కలర్ స్టోన్తో వచ్చేసి మధ్యలో రూబీ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Just 450 free shipping, 450 free shipping. Mehndi పాలిష్తో వస్తుంది, పాలిష్ అంతా కూడా మెహందీ పాలిష్తో వస్తుంది. ఈ కంతి వచ్చేసి మనకి ప్రీమియం matt లో వస్తుంది. నెక్స్ట్ సెట్ టైప్లో ఉంటుందండి, 450 ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ ఇంకొక సెట్, ఇది guttapals అండి. అమ్మవారి లాకెట్స్ వచ్చాయి, మధ్యలో కొంచెం పెద్ద లాకెట్ వచ్చింది. వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడాను నెక్ పీస్ అనమాట, without ear rings. Back chain వస్తుంది, ఇట్లా వస్తుంది ఓవరాల్గా. ఒకసారి నిమిషం. గోల్డ్ పాలిష్ అండి ఇది కూడాను, ఇలా వస్తుంది. Without ear rings 450 free shipping అండి. బ్యాక్ చైన్స్ కూడా వస్తుంది, చాలా పెద్దగా వస్తుంది back chain. 450 free shipping, adjustable chain కూడా వస్తుంది. 450 free shipping without ear rings. Next ఇవన్నీ కూడా బుట్టాస్ అండి. బుట్టాస్ ఇవన్నీ కూడాను. దీంట్లో 3 టైప్స్ ఉన్నాయి. అంటే కొంచెం అన్నీ కూడా సేమ్ మోడల్, కానీ కొన్ని పెద్ద సైజులో కొన్ని మీడియం సైజులో ఉన్నాయి. ఇవి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా బిగ్ సైజ్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. ఇవి మీడియం సైజులో వస్తాయి మనకి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీడియం సైజులో వచ్చినాయి, 450 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన